నిషేధిత సిపిఐ మావోయిస్టు పార్టీ నుంచి ముప్పై ఏడు మంది ముప్పై ఏడు మంది అజ్ఞాతంగా ఉన్నటువంటి ముప్పై అజ్ఞాతంలో ఉన్నటువంటి ముప్పై ఏడు మంది మావో సిపిఐ మావోయిస్టు చెందిన పార్టీకి చెందినటువంటి వాళ్ళు పార్టీ నుంచి బయటకు వచ్చి ప్రభుత్వం ముందర ఆత్మసమర్పణ చేసుకున్నారు. ఈ ముప్పై ఏడు మందిలో ముగ్గురు రాష్ట్ర కమిటీ హోదా ఉన్న వాళ్ళు, అందులో ఇద్దరు తెలుగు వాళ్ళు, మిగిలిన వాళ్ళందరూ కూడా ఛత్తీస్గఢ్ రాష్ట్రానికి చెందిన వాళ్ళు. ఇందులో ఖమ్మం డివిజనల్ కమిటీకి చెందినటువంటి ఏడుగురు ఇవాళ వాళ్ళు వాళ్ళు రావడమే కాకుండా వాళ్ళతో పాటుగా ఎనిమిది ఎనిమిది తుపాకులను కూడా ఆయుధాలను కూడా తీసుకొచ్చారు. అందులో ఒక ఏకే ఫార్టీ సెవెన్, రెండు ఎస్ఎల్ఆర్లు, నాలుగు point three zero three zero three తుపాకులు, మరియు ఒక జీ త్రీ తుపాకీ కూడా ఉంది. ప్లస్ ఈ మిగతా డిఫరెంట్ క్యాలిబర్స్ చెందినటువంటి వివిధ క్యాలిబర్లకు చెందినటువంటి మూడు వందల నలభై ఆరు తూటాలు కూడా ఉన్నాయి. ఈ ఇప్పుడు బయటకు వచ్చినటువంటి నాయకుల్లో తెలంగాణ రాష్ట్ర కమిటీలో పనిచేస్తున్నటువంటి కొయ్యడ సాంబయ్య ఎలియాస్ ఆజాద్, ఈయన ముప్పై ఒక్క సంవత్సరాలుగా అజ్ఞాతంలో ఉన్నాడు. ఇతను రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర కమిటీ మావోయిస్ట్ పార్టీలో చెందినటువంటి తెలంగాణ రాష్ట్ర కమిటీ సభ్యుడు. భద్రాచలం, కొత్తగూడెం, అల్లూరి సీతారామరాజు జిల్లా అంటే రెండు రాష్ట్రాల జిల్లాలో ఉన్నటువంటి డివిజనల్ కమిటీకి ఈయన కార్యదర్శి. ఇతంది ములుగు జిల్లా గోవిందరావుపేట మండలం మొద్దులగూడెం గ్రామం. అట్లానే అప్పాసి నారాయణ ఎలియాస్ రమేష్, ఈయన ముప్పై రెండు సంవత్సరాలుగా అజ్ఞాతంలో ఉన్నాడు. ఆయన కూడా తెలంగాణ రాష్ట్ర కమిటీ సభ్యుని హోదా ఉంది. ఇతను సాంకేతిక విభాగం టెక్నికల్ డిపార్ట్మెంట్ లో సభ్యుడుగా ఇన్ఛార్జిగా ఉన్నాడు. ఇతనిది రామగుండం, పెద్దపల్లి జిల్లా. ఇద్దరు తెలుగు వాళ్ళు, మిగతా వాళ్ళందరూ కూడా ఛత్తీస్గఢ్ రాష్ట్రానికి చెందిన వాళ్ళు. ఇందులో ఇంకొక రాష్ట్ర కమిటీకి చెందినటువంటి నాయకుడు ముత్సాకి సోమ్దా ఎలియాస్ ఎర్రా, ఇతను జగర్గుండా పోలీస్ స్టేషన్, సుక్మా జిల్లా, ఛత్తీస్గఢ్ రాష్ట్రానికి చెందినవాడు. ఇతను దండకారణ్య స్పెషల్ జోనల్ కమిటీకి చెందినటువంటి స్టేట్ కమిటీ మెంబరు. అట్లాగే అంతేకాకుండా దక్షిణ బస్తర్ డివిజనల్ కమిటీకి చెందిన సెక్రటరీగా కూడా పనిచేస్తున్నాడు ఈయన. మొత్తం ఈ మిగతా ముప్పై నాలుగు మందిలో ఛత్తీస్గఢ్ రాష్ట్రానికి చెందినటువంటి నూపో గంగా ఎలియాస్ నీలేష్, ఈయన ఏరియా కమిటీ సభ్యుడు. మడవి సుక్క, ఈమె బండి ప్రకాష్ ప్రొడక్షన్ టీం సభ్యుడు ఈయన. కర్ణ కర్ణం మోటు ఖమ్మం డివిజనల్ కమిటీకి చెందిన ఆయన. ఇట్లా మొత్తం ముప్పై ఒక్క ముప్పై నాలుగు మంది ఉన్నారు. పేర్లు చదవమంటే చదువుతాను, మీకు ఆల్రెడీ మీకు ఇచ్చిండ్రు కాబట్టి పేర్లు చదివే అవసరం అవసరం లేదనుకుంటున్నాను.
South Bastar D V C
ఇక్కడ ఉంది.
second. First one is K M D V C.
ఇందులో ముందే చెప్పినట్లుగా తెలంగాణ రాష్ట్ర కమిటీకి చెందినటువంటి ఖమ్మం డివిజనల్ కమిటీ సభ్యులు మొత్తం తొమ్మిది మంది ఉన్నారు. వీళ్ళు ఎనిమిది తుపాకులను మన పోలీసులకు అప్పగించారు, along with three forty six ammunition. అట్లాగే దక్షిణ Bastar divisional committee D B C Dandakaranya special zonal కమిటీకి చెందినటువంటి వాళ్ళు వాళ్ళు ఒక థర్టీ ట్వంటీ ట్వంటీ టూ మంది ఉన్నారు. వాళ్ళు కూడా ఇవాళ పార్టీ నుంచి బయటకు వచ్చేసి ప్రభుత్వం ముందల జన జీవన స్రవంతులు కలిసేందుకని చెప్పి బయటకు వచ్చింది. సో ఇందులో ఒక ఒకసారి వాళ్ళ అబ్స్ట్రాక్ట్ కాడర్ పరంగా అబ్స్ట్రాక్ట్ చూస్తే తెలంగాణ స్టేట్ కమిటీలో పనిచేస్తున్నటువంటి వాళ్ళు ఇద్దరు స్టేట్ కమిటీ మెంబర్లు, ఒక ఏరియా కమిటీ మెంబరు, తొమ్మిది మంది దళ సభ్యులు, మొత్తం పన్నెండు మంది. సౌత్ బస్తర్ దక్షిణ బస్తర్ చెందినటువంటి వాళ్ళలో ఒక స్టేట్ కమిటీ మెంబర్, ఇద్దరు డివిజనల్ కమిటీ మెంబర్లు, ఏడుగురు ఏరియా కమిటీ మెంబర్లు, పదమూడు మంది పార్టీ మెంబర్లు, పబ్లిక్ దళ సభ్యులు, మొత్తం ఇరవై మూడు మంది. అట్లాగే పిఎల్జీఏ బెటాలియన్ చెందినటువంటి ఒక డివిజనల్ కమిటీ సభ్యుడు, ఒక ఏరియా కమిటీ సభ్యుడు, మొత్తం కలిస్తే ఇద్దరు. సో టోటల్ గా ఈ రకంగా ముగ్గురు స్టేట్ కమిటీ మెంబర్లు ఇవాళ వచ్చిన వాళ్ళు, ముగ్గురు డివిజనల్ కమిటీ మెంబర్లు, తొమ్మిది ఏరియా కమిటీ మెంబర్లు, తొమ్మిది మంది, ఇరవై రెండు మంది పార్టీ మెంబర్లు లేకపోతే దళ సభ్యులు, మొత్తం ముప్పై ఏడు మంది అన్నమాట. మనము అక్టోబర్ ట్వంటీ ఫస్ట్ నాడు పోలీస్ అమరవీరుల దినం సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి తెలంగాణ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు వీళ్ళు బయటకు వచ్చినారు. ఇంతకుముందే మీకు తెలుసు, కొంతమంది నాయకత్వం స్థాయిలో ఉన్న వాళ్ళు కానీ చంద్రన్న లాంటి వాళ్ళు కూడా బయటకు వచ్చి ప్రభుత్వం ముందుకు వచ్చి వచ్చి జనజీవనోత్సవంతో కలిసిపోయినారు వాళ్ళు. అట్లాగే వీరిలో ఒకటి పార్టీ పరంగా జరిగిన పార్టీ పరంగా ఉన్నటువంటి విభేదాలు, సిద్ధాంత పరంగా ఉన్నటువంటి విభేదాలు, భద్రతా దళాల యొక్క నిరంతరమైనటువంటి ఒత్తిడి, ఇట్లా ఈ కారణాల వలన ప్లస్ కొంతమందికి ఆరోగ్యపరమైన సమస్యలు, ఈ కారణాల వలన వాళ్ళు బయటకు వచ్చి ప్రభుత్వం ముందు లొంగిపోయినరు. అందుకోసం చెప్పి వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం. వీరిలో కొయ్య సాంబయ్య ఎలియాస్ ఆజాద్, ఇతని మీద ట్వంటీ ల్యాక్స్ రివార్డు ఉంది, అది ఇప్పుడు ఆయనకు అందజేస్తాం. అట్లాగే అప్పాచి నారాయణ ఎలియాస్ రమేష్ రాష్ట్ర కమిటీ సభ్యుడు, ఈయన పైన కూడా ఇరవై లక్షల రివార్డు ఉంది, అది కూడా అతనికి అతనికి హ్యాండ్ ఓవర్ చేస్తాము. అట్లాగే మిగతా ముప్పై నాలుగు మందిలో కూడా డివిజన్ వివిధ వివిధ రకాలుగా నగదు బహుమతి ఉంది, వాళ్ళని తర్వాత వాళ్ళకి అప్పచెప్తాము. ఇప్పుడైతే వాళ్ళకు ఇరవై ఐదు వేల రూపాయల నగదు ఇస్తున్నాం అన్నమాట.
Today's total reward one crore.
వీళ్ళందరిపైన ఇచ్చేస్తున్నటువంటి రివార్డ్ అమౌంట్, ఈ రోజు ఇస్తున్నటువంటి రివార్డ్ అమౌంట్ ఒక కోటి నలభై లక్షల నలభై ఒక్క లక్షల ఐదు వేల రూపాయలు ఉంది. అది డిమాండ్ రూప్ డ్రాఫ్ట్ రూపంలో వాళ్ళకి అందజేయబడుతుంది. అట్లాగే తెలంగాణకు చెందినటువంటి మావోయిస్టులకు తెలంగాణ ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి పునరావాస పథకానికి అనుగుణంగా వాళ్లకు జనజీవన స్రవంతిలో కలిసినప్పుడు లభించేటువంటి ప్రయోజనాలు కూడా వారికి అందజేస్తాం. తర్వాత లాస్ట్ పది పది నెలల నుంచి లెవెన్ మంత్స్ నుంచి ఇప్పటికీ ఫోర్ హండ్రెడ్ సిక్స్టీ ఫైవ్ మంది, నాలుగు వందల అరవై ఐదు మంది అజ్ఞాతంగా ఉన్నటువంటి కాడర్స్ మన తెలంగాణ ప్రభుత్వం ముందుకు వచ్చి పార్టీని వదిలిపెట్టి పార్టీ తెలంగాణ ప్రభుత్వం ముందుకు వచ్చినారు. వీరిలో మీకు ఆల్రెడీ చెప్పి తెలుసు, ఇద్దరు కేంద్ర కమిటీ సభ్యులు ఉన్నారు, పదకొండు మంది రాష్ట్ర కమిటీ సభ్యులు ఉన్నారు, ఇద్దరు డివిజనల్ కమిటీ సభ్యులు ఉన్నారు, పదకొండు మంది డివిజనల్ కమిటీ ఇద్దరు డివిజనల్ కమిటీ కార్యదర్శులు ఉన్నారు, పదకొండు మంది డివిజనల్ కమిటీ సభ్యులు ఉన్నారు, ఫార్టీ ఫోర్ మంది ఏరియా కమిటీ సభ్యులు, ప్లస్ మిగతా మిగతా కాడర్స్ మొత్తం కలిసి శాంతియుత జీవితాన్ని ఎన్నుకొని ఆయుధాలను విసర్జించి బయటకు వచ్చినారు. ఇది మావోయిస్టుల ఉన్నటువంటి తెలంగాణ ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి విధానానికి ఒక విజయంగా మేము భావిస్తున్నాం. ఇంకా తెలంగాణ రాష్ట్రానికి చెందినటువంటి వాళ్ళు యాభై తొమ్మిది మంది అజ్ఞాతంలో ఉన్నారు. అందులో ఐదుగురు సెంట్రల్ కమిటీ మెంబర్లు ఉన్నారు. వారు ముప్పాళ్ల లక్ష్మణరావు ఎలియాస్ గణపతి, మల్ల రాజిరెడ్డి ఎలియాస్ సంగ్రామ్, తిప్పిరి తిరుపతి ఎలియాస్ దేవ్జీ, పాక హనుమంతు ఎలియాస్ గణేష్, బడే చొక్కారావు ఎలియాస్ దామోదర్. వీళ్ళు ఇంకా సెంట్రల్ కమిటీ సభ్యులు. మొత్తం తొమ్మిది మంది ఇంకా ఉన్నారు మొత్తం సిపిఐ మావోయిస్టులు. అందులో ఐదుగురు ఈ తెలంగాణకు చెందినటువంటి వాళ్ళు. అట్లాగే పది మంది స్టేట్ కమిటీ మెంబర్ ర్యాంకులో ఉన్నారు ఉన్నారు. అందులో గీరెడ్డి పవనానందరెడ్డి, ఈయన దండకారణ్య స్పెషల్ జోనల్ కమిటీ మెంబర్గా ఉన్నాడు, దర్బార్ డివిసి ఇన్ఛార్జ్. అట్లాగే జోడే రత్నాబాయ్ ఎలియా సుజాత, ఈమె డికేజెడ్సి మెంబర్గా ఉంది, ఈమె మాడ్ ఏరియా డివిసి డివిజనల్ కమిటీ ఇన్ఛార్జ్గా ఉన్నది. లోకేటి చందర్ ఎలియాస్ పడకల్ స్వామి ఎలియాస్ ప్రభాకర్, ఈయన నిజామాబాద్ జిల్లాకు చెందినటువంటి వాడు, ఇతను D K Z C Dandakaranya special zonal committee మెంబర్గా ఉన్నాడు, వెస్ట్ జోనల్ బ్యూరో సెక్రటరీగా ఉన్నాడు. అట్లాగే వార్తా శేఖర్ ఎలియాస్ మంటూ, ఇతను హైదరాబాద్ చెందినటువంటి ఆయన, ఇతను కూడా స్టేట్ కమిటీ మెంబర్గా ఉన్నాడు, డికేజెడ్సీలో కమ్యూనికేషన్ వింగ్ చూస్తున్నాడు. అది బడే చొక్కారావు ఎలియాస్ దామోదర్, ఈయన కాల్వపల్లి తాడవాయి మండలం, వరంగల్ జిల్లా, పాత వరంగల్ జిల్లా, ఇతను స్టేట్ కమిటీ మెంబర్గా ఉన్నాడు. అట్లాగే తెలంగాణ సెక్రటరీ స్టేట్ కమిటీ సెక్రటరీగా ఉన్నాడు, ఇన్ఛార్జ్ మిలిటరీ అఫైర్స్ కి ఇన్ఛార్జ్గా ఉన్నాడు తెలంగాణకు సంబంధించి. అట్లాగే కంకణాల రాజిరెడ్డి ఎలియాస్ వెంకటేష్, ఇతను కిష్టంపేట గ్రామం, కాల్వ శ్రీరాంపూర్ మండలం, ఇతను స్టేట్ కమిటీ మెంబర్గా ఉన్నాడు. అట్లాగే ముప్పిడి సాంబయ్య ఎలియాస్ సుదర్శన్, ఇతను తార్లపల్లి గ్రామం, కాజీపేట మండలం, వరంగల్ జిల్లా, ఇతను కూడా స్టేట్ కమిటీ మెంబర్గా ఉన్నాడు. మేకల మనోజ్ ఎలియాస్ వినోద్, ఇతను చింతకుంట గ్రామం, కథలాపూర్ మండలం, కరీంనగర్ జిల్లా, పాత కరీంనగర్ జిల్లా, ఇతను స్టేట్ కమిటీ మెంబర్గా ఉన్నాడు.
ఏడున్నానా ఏడున్నానా ఈ డీజీపీ ఆఫీస్లో ఉన్నాను. అది మొత్తం ట్రైపాడ్ ఇక్కడ ఆ స్క్రీన్ ఉంటలేదు నాది ట్రైపాడ్.
కర్రా వెంకటరెడ్డి, ఇతను కోరుకొండపల్లి విలేజ్, కే సముద్ర మండలం, మహబూబాబాద్ జిల్లా, ఇతను కూడా స్టేట్ కమిటీ మెంబర్ స్థాయిలో ఉన్నాడు.
అది పైకి నెట్టింది చెక్ చేస్తే మా పడిపోతుంది. నెట్టింది కింద పడిపోతుంది.
అట్లాగే గంకిడి సత్యనారాయణ రెడ్డి ఎలియాస్ విజయ్, ఇతను సబితం గ్రామం, పెద్దపల్లి మండలం, పెద్దపల్లి జిల్లా, ఇతను కూడా స్టేట్ కమిటీ మెంబర్గా ఉన్నాడు.
కింద సెట్ చేసిన కెమెరా కింది పోతుంది. ఎట్లా మొత్తం స్టార్ట్ చేసిన మొత్తం ట్రైపాడ్ ఏంది ట్రైపాడ్ది కొంచెం స్క్రూ
ఈ పది మందిని కూడా ఎంత త్వరగా బయటకు వస్తే అంత మంచిదని చెప్పి మేము కోరుతున్నాము, ఆ మిగతా ఐదుగురు సెంట్రల్ కమిటీ సభ్యులతో పాటుగా.
స్క్రూ స్క్రూ ఆ స్క్రూ పోయింది లేదు. అది దూకట్లేదు అసలు. ఇంకా
ఇంతకుముందే రీట్రీట్ చేస్తున్నాం, ఇంతకుముందు ఇచ్చినటువంటి పిలుపును మేము పాత సీఎం గారు ఆల్రెడీ ఆనరబుల్ సీఎం గారు చెప్పారు, అట్లా మేము కూడా లాస్ట్ దాని మీటింగ్ లో కూడా చెప్పినాము, బయటికి రాండి, మీకు ఎట్లాంటి ప్రాబ్లం ఉండదు, మీకు ఎట్లాంటి సమస్యలు ఉండవు, మీరు ఏ రకంగా బయటకు వస్తారన్నది మీ ఇష్టం.
అది మొత్తం హైట్ లేకుండా చూసిన అది ఏమన్నా చూసాను లైవ్ అవుతుంది లైవ్ అవుతుందన్నా మరి
ప్రెస్ మిత్రుల ద్వారా వస్తారా, మీడియా ద్వారా బయటకు వస్తారా, రెవెన్యూ వాళ్ళ ద్వారా బయటకు వస్తారా, ప్రభుత్వ ఉద్యోగుల ద్వారా బయటకు వస్తారా, లేకపోతే పొలిటికల్ మీకు తెలిసినటువంటి పొలిటికల్ నాయకుల ద్వారా, రాజకీయ నాయకుల ద్వారా బయటకు వస్తారా, ఏ రకంగా బయటకు వస్తారన్నది టోటల్ గా మీ ఇష్టం.
అక్కడ ఉంది. అదే చేతులు పట్టుకున్నా నేను, చేతులు పట్టుకున్నా నేను, చేతులు పట్టుకున్నా నేను. డీజీపీ ఆఫీస్ బయట.
మీరు బయటికి రాండి, మీకు మీకు ఎట్లాంటి సమస్య లేకుండా, ఎట్లాంటి హెరాస్మెంట్ లేకుండా, సోకాల్డ్ వేధింపులు అనేవి ఏం లేకుండా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం.
Sir English में English English English
ఎస్, yeah,
sir, ఇప్పుడు మీరు చెప్తున్నట్టు
ఒక నిమిషం ఒక నిమిషం ఇది ఇంగ్లీష్ అయిన తర్వాత చెప్తా. We have surrender of thirty seven underground cadres of the C P I Maoist.
uh, today, including three state committee rank uh, uh, leaders. Uh, they, they include uh, Koyyada Sambaya alias Azad, who is Telangana committee, uh, uh, who belongs to Telangana State Committee. Uh, similarly, Appasi Narayana alias Ramesh, who also belongs to Telangana State Committee. And Muchaki Somda alias Erra, he, is, he belongs to Dandakaranya Special Zonal Committee. These people, uh, these leaders have left the uh, uh, banned C P I Maoist party and joined the mainstream of uh, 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 politi- uh, pol- uh, social milieu today uh, before the uh, government. government. Uh, about, out of these thirty, thirty-seven uh, cadres who have surrendered today, we have three state committee members, three divisional committee members, nine area committee members, and twenty-two party members, oblique squad members. And they have, in spite of, uh, in, in addition to uh, the surrenders, they also, they also uh, brought one A K forty-seven rifle, two S L Rs, four three zero point three zero three rifles, and one G three rifle with uh, three hundred forty-six live ammunition. Uh, this makes eight rifle, eight, eight uh, weapons, deadly weapons, uh, uh, along with the, the live ammunition. The Koyyada Sambaya alias Azad has been in the underground for the last thirty-one years. Appasi Narayan has been uh, underground for the last thirty-two years. And Muchaki Somda has been underground for the past uh, more than twenty years. This is what it is. So I reiterate the, the, the uh, call given by the Honorable C M of Telangana, Mister Revanth Reddy, uh, to come out and surrender, to come out, uh, to come out of the uh, uh, banned C P I Maoist party and join the mainstream of uh, uh, society. And, uh, and in, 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 in uh, response to the call given by the Honorable C M, we have so many people uh, surrendering today, in, in addition to the uh, people who have surrendered earlier, the C C, C C members and uh, state committee members. So uh, they, they, these, these uh, cadres carry a, a total bound uh, award of one crore forty-one, uh, one crore forty-one lakhs and five thousand rupees uh, uh, among them, with uh, Koyyada Sambaya and uh, Appasi Narayana having a, having a cash reward of twenty lakh rupees, which they will be, uh, which, uh, which they will be given now. And the other, other, other cadres also have different uh, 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 reward announced on them. It will be given to them in due course. Yeah. Yeah. Uh, as, as part of the immediate relief, they will be given twenty-five thousand rupees immediately. And I again uh, reiterate the call of the Telangana police as well as the government of Telangana to all the uh, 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 all the uh, cadres of the C P I Maoist hailing from Telangana and also from elsewhere. Uh, we have five C C members still left in the C P I Maoist who hail from Telangana out of nine cadres, nine C C Central Committee members.
I again uh, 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 call them to come out and join the mainstream of life. We have Pumpala Lakshman Rao alias Ganpati, was the former General Secretary. We have Malla Rajireddy alias Sangram, uh, who is a C, uh, uh, C C member and also P B member. We have Tipuri Tirupati alias Devji. We have Ga- U K, uh, Pak Hanumantu alias U K Ganesh. We have uh, Pasnuri Narhari alias Vishwanath. These are the five uh, Central Committee members hailing from Telangana. We again reiterate our call and, and uh, give the, uh, call them to come out of the party and join the mainstream. So thank you very much.